కోర్స్ ఈ కథలో రాజా భర్తృహరి ప్రస్తావన కానీ, ఆయనకు జీవితం మీద విరక్తి పుట్టించిన మాయాఫలం గురించి కానీ ఏమీ లేదు అని మీరు గమనించే ఉంటారు. మరి దీనిలో చరిత్ర కంటే పురాణమే ఎక్కువ ఉన్నది కదా, కాబట్టి వీటి గురించి ఎక్కువ ఆలోచించనక్కర్లేదు, కథని ఎంజాయ్ చేస్తే చాలు.
మనం తెలుసుకోవాల్సిందేంటంటే అతి తొందరలోనే విక్రమ్ సంపత్ ఎంత ఆదరణ పొందిందంటే ఈ క్యాలెండర్ నేపాల్ జాతీయ క్యాలెండర్గా నేటికీ వాడుతున్నారు. విక్రమ్ సంపత్ ప్రకారం కొత్త సంవత్సరం ఏప్రిల్ మధ్యలో బర్మా, కంబోడియా, థాయిలాండ్, శ్రీలంక, అలాగే అస్సాం, బెంగాల్, కేరళ, కశ్మీర్, మణిపూర్, ఒరిస్సా, పంజాబ్, తమిళనాడులలో జరుపుకునే సంబరాలతో కోయిన్సైడ్ అవుతుంది. ఉత్తర, తూర్పు భారతదేశాలలో, గుజరాత్లో హిందువులకు కూడా ఈ క్యాలెండర్ మతపరమైన అవసరాలు తీరుస్తుంది. అలాగే బౌద్ధులకు ఈ క్యాలెండర్లోని వైశాఖ మాసం నేపాల్లో, భారతదేశంలో, బంగ్లాదేశ్లో బుద్ధ పూర్ణిమ, థాయిలాండ్లో విశాఖ బుచ్చ, ఇండోనేషియాలో వైశాఖ్, శ్రీలంక, మలేషియాలో వెసాక్ ఎప్పుడు జరుపుకోవాలో చెప్తుంది. నిజానికి కింగ్ ఆర్థర్ లాగానే ఈ మొదటి విక్రమాదిత్యుడు చారిత్రక పురుషుడని ఆధారాలు లేవు. కానీ ఉజ్జయినిలో రాజ్యమేలి తన పాలనతో ఉన్నత శిఖరాలకు ఎగిరి ప్రపంచంలో ఎన్నో దేశాలను తన క్యాలెండర్తో ప్రభావితం చేశాడు అని చెప్పబడుతున్న ఈ విక్రమార్కుడి గొప్పతనాన్ని గుర్తిస్తూనే ఇటీవల భారత నౌకాదళం రష్యా నుండి కొనుక్కున్న 1982 నాటి యుద్ధనౌక అడ్మిరల్ గోర్ష్కోవ్ను ఇండక్ట్ చేసుకున్నాక తమ ఫ్లీట్లో ఉన్న ఆ అతిపెద్ద నౌకకు ఐఎన్ఎస్ విక్రమాదిత్య అని పేరు పెట్టారు.
నవంబర్ 2014లో ఇండక్ట్ చేసుకున్న ఈ యుద్ధ నౌక 40,000 టన్నుల బరువుతో, 284 మీటర్ల పొడవుతో, అంటే పావు కిలోమీటర్ కంటే ఎక్కువ పొడవుతో, 60 మీటర్ల ఎత్తుతో, అంటే 20 అంతస్తుల భవనం ఎత్తుతో ఉంటుంది. ఇది ఎంత పెద్దది అంటే 45 రోజుల పాటు ఆహారం లోడ్ చేసుకోకుండానే 1600 మందికి అన్ని అవసరాలు తీర్చే సప్లైస్ ఉంటాయి దీనిలో. 1.5 లక్షల కోడిగుడ్లు, 3 లక్షల లీటర్ల పాలు, 24 టన్నుల బియ్యం దీనిలో స్టోర్ చేసుకోవచ్చు. 3 ఫుట్బాల్ గ్రౌండ్స్ వైశాల్యం కలిగిన ఈ నౌక పైన సైన్యం కవాతులు నిర్వహించవచ్చు. క్షిపణులను ప్రయోగించే సామర్థ్యం కలిగింది ఈ నౌక. దీని మీదకి విమానాలు కూడా దిగవచ్చు.
విక్రమాదిత్యుని కథనే నిజమో కాదో తెలియదు కదా, మరి ఆయన తర్వాత ఏం జరిగిందో అంటే అది కూడా చరిత్రలో మసక మసకగా ఉంది. విక్రమాదిత్యుని తర్వాత మళ్లీ శాక్యులు అధికారంలోకి వస్తే విక్రమ్ సంవత్ ఆరంభం తర్వాత 137 సంవత్సరాలకు కుషానుడైన కనిష్క చక్రవర్తి ఓడించాడని, తన విజయాన్ని ఒక కొత్త క్యాలెండర్ ఆవిష్కరణతో సెలబ్రేట్ చేసుకున్నాడని ఒక కథ.
ఓడిపోయిన శాక్యులు కనిష్కుడి క్యాలెండర్ను వాడేవారు కాబట్టి దీని పేరు శాక క్యాలెండర్గా వాడుకలోకి వచ్చిందని ఇంకొక ఇంటర్ప్రిటేషన్. ఇకపోతే కనిష్కుడు కాదు, ఆంధ్రరాజులైన శాలివాహనులు శాక్యులను ఓడించారు కాబట్టి ఈ క్యాలెండర్కు శాక శాలివాహన క్యాలెండర్ అనే పేరు వచ్చిందని ఇంకొక అవగాహన.
ఈ కథలలో ఏది నిజం అన్నది మనం ఇక్కడి నుండి తేల్చుకోలేం. కాకపోతే విక్రమాదిత్యుడి క్యాలెండర్ మనదే అని, మన మతానిదే అని, శాఖా క్యాలెండర్ బయట దేశస్తులు ప్రవేశపెట్టారు కాబట్టి దానిని తీసేసి విక్రమ్ సంవత్నే జాతీయ క్యాలెండర్గా మార్చాలని ఇటీవల కొంతమంది వింత కోరికలు కోరుతున్నారు. క్యాలెండర్ అనేది మన సౌలభ్యం కొరక, ప్రకృతితో మన జీవితాన్ని అనుసంధానం చేయటానిక, మతం కోసమా అన్నది మన ముందు ఉన్న ఒక big question. అవును, కొన్ని వేల సంవత్సరాలు మన దేశంలో ఉన్నాక కూడా కొందరిని విదేశీయులు అని మనం ఎలా అంటాము? వాళ్ళు చెప్పింది విదేశాల నుంచే వచ్చిందని ఎలా అంటాము? అసలు తమాషా ఏమిటంటే, ఈ మాటలు అన్నవారెవరు రష్యా నుండి కొనుక్కున్న అడ్మిరల్ గోర్ష్కోవ్ నౌకకు మాత్రం విక్రమాదిత్యుడు పేరు పెట్టడాన్ని వ్యతిరేకించలేదు. సరే, ఈ క్యాలెండర్లు మన జీవితాలలో ఎటువంటి ప్రభావం చూపాయో త్వరలోనే తెలుసుకోండి ఇన్ the big question.